Israel Iran యుద్ధం మొదలైతే అన్న మాట గల్ఫ్ అరబ్ దేశాల్లో వణుకు పుట్టిస్తోంది. నిజానికి గల్ఫ్ అరబ్ దేశాల్లో చాలా వరకు సంపన్న దేశాలే ఉన్నాయి. వాటి ప్రధాన ఆదాయం చమురే. ఈ దేశాలను ప్రభావితం చేసేది కూడా రెండే అంశాలు, ఒకటి పాలస్తీనా, మరొకటి వాణిజ్యం. ఈ రెండే లేకుండా ఆ దేశాలు మనుగడ సాగించలేవు. ఇప్పుడు israel చేస్తున్న యుద్ధంతో పాలస్తీనీయులు పెద్ద ఎత్తున మృత్యువాత పడుతున్నారు. లెబనాన్ పైన ఇప్పుడు భూతల దాడులను israel తీవ్రతరం చేసింది. మరోవైపు ఇరాన్పై ప్రతీకార దాడులకు సిద్ధమవుతోంది. ఈ దాడులు పూర్తి స్థాయి యుద్ధంగా మారుతాయి అన్న భయాందోళనలు గల్ఫ్ దేశాలను వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ పూర్తి స్థాయి యుద్ధం మొదలైతే గల్ఫ్ దేశాలు ఎటువైపు నిలుస్తాయి? ముస్లిం దేశమని ఇరాన్కు మద్దతిస్తాయా, లేక అమెరికా మిత్ర దేశాలుగా ఇజ్రాయెల్కు అనుకూలంగా వ్యవహరిస్తాయా? Watch the story.
యుద్ధం వస్తే గల్ఫ్ దేశాలు ఎటువైపు నిలుస్తాయి? దోహాలో ఆరు దేశాల విదేశాంగ మంత్రులు ఏం చేశారు? శత్రువును సోదర మిత్ర దేశంగా ఇరాన్ మార్చుకుందా? పశ్చిమాసియాలో పరిణామాలు బీపీని పెంచుతున్నాయి. ఏ క్షణంలో అయినా ఇరాన్పై israel దాడి చేసే అవకాశం ఉంది. మరోవైపు లెబనాన్, సిరియాలోనూ israel దాడులు చేస్తోంది. దీంతో యుద్ధం పశ్చిమాసియా అంతటా విస్తరిస్తోందన్న భయం ఆ ప్రాంత దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇరాన్ israel మధ్య పూర్తిస్థాయి యుద్ధం మొదలైతే గల్ఫ్ అరబ్ దేశాలు ఎటువైపు ఉంటాయి? ఇరాన్కు మద్దతు ఇస్తాయా లేక ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉంటాయా? ఈ ప్రశ్న తీవ్ర చర్చకు తావిస్తోంది. నిజానికి ఇజ్రాయెల్పై ఏప్రిల్లోనూ ఇరాన్ దాడి చేసింది. అప్పట్లో సిరియా రాజధాని డెమాస్కస్లోని ఇరాన్ రాయబార కార్యాలయంపై israel వైమానిక దాడులకు దిగింది. ఈ దాడుల్లో ఇరాన్కు చెందిన ఇద్దరు కీలక కమాండర్లు మృతి చెందారు. దీనికి ప్రతీకారం తప్పదని అప్పట్లో Iran supreme commander Ayatollah Khamenei తేల్చి చెప్పారు. అనుకున్నట్టుగానే ఏప్రిల్లో ఇరాన్ దాడులకు దిగింది. సుమారు మూడు వందల మిస్సైళ్లు, డ్రోన్లను ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రయోగించింది. ఆ సమయంలో అరబ్ గల్ఫ్ కంట్రీలు ఇరాన్ డ్రోన్లను, మిస్సైళ్లను కూల్చేశాయి. ప్రాథమికంగా చెప్పాలంటే ఇజ్రాయెల్ను కాపాడాయి. అయితే ఇప్పుడు ఆయా దేశాలు ఏం చేయనున్నాయి? ఏప్రిల్ నాటి సంకేతాలు ఇప్పుడు కనిపించడం లేదు. అంతేకాదు, పశ్చిమాసియాలో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ఖతార్లో పర్యటిస్తున్నారు. అయితే ఖతార్లో ఇంకా ఎవరున్నారో ఊహించండి. గల్ఫ్ దేశాల విదేశాంగ మంత్రులు కూడా ఖతార్ రాజధాని దోహకు వచ్చారు. ఆరు గల్ఫ్ దేశాలు ఒక కూటమిగా ఏర్పడ్డాయి. దాన్ని జీసీసీ అంటారు. జీసీసీ అంటే గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్. ఈ కూటమిలో Saudi Arabia, Qatar, United Arab Emirates, Bahrain, Oman, Kuwait దేశాలు ఉన్నాయి. ఈ ఆరు దేశాల విదేశాంగ మంత్రులు దోహాలో సమావేశమయ్యారు. అంతేకాకుండా israel ఉద్రిక్తతలు తగ్గించి చర్చలకు రావాలని వారు పిలుపునిచ్చారు. జీసీసీ సమావేశం అనంతరం ఇరాన్ అధ్యక్షుని సౌదీ విదేశాంగ మంత్రి కలిశారు. ఇరువురు షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. ప్రతినిధి స్థాయి చర్చలను నిర్వహించారు. ఈ సందర్భంగా సౌదీ అరేబియాను సోదర దేశంగా ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ పేర్కొన్నారు. అతడి ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. israel ఏ క్షణంలో అయినా దాడి చేసే ముప్పు పొంచి ఉంది. ఇలాంటి తరుణంలో ఇరాన్ అధ్యక్షుడు దోహాకు పయనమయ్యాడు. అక్కడ వరుస సమావేశాలు నిర్వహించాడు. ముస్లిం ప్రపంచాన్ని తమ వైపునకు తిప్పుకునేందుకు ఇరాన్ అధ్యక్షుడు ప్రయత్నిస్తున్నాడు. అరబ్ దేశాలు తమను నమ్ముతాయో లేదో చూడాలని పెజెష్కియాన్ యత్నిస్తున్నాడు. అయితే అతడు నమ్ముతున్నాడా అనేది మాత్రం తెలియడం లేదు. ముందుగా పశ్చిమాసియాలో రాజకీయ, ఆర్థిక, సామాజిక సంబంధాల పరిణామాలు చూద్దాం.
ఇరాన్ అరబ్ ప్రపంచం సంప్రదాయంగా శత్రువులు. ఇరాన్ షియా ముస్లిం దేశం, గల్ఫ్ అరబ్ దేశాలు మాత్రం సున్నీ ముస్లింలు. ఇరాన్ అరబ్ ప్రపంచం మధ్య శత్రుత్వం మతపరమైనది, రాజకీయపరమైనది. కానీ ఇప్పుడు ఇరు వర్గాల మధ్య సత్సంబంధాలే నెలకొన్నాయి. సౌదీ అరేబియా ఇరాన్ మధ్య దశాబ్దాల శత్రుత్వానికి చైనా బ్రేకులేసింది. ఇరు దేశాల మధ్య స్నేహానికి డ్రాగన్ కంట్రీ పిలుపునిచ్చింది. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడ్డాయి. గత ఏడాది అప్పటి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ సౌదీ అరేబియాలో పర్యటించారు. ఇరాన్ కు కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన పెజెష్కియాన్ కు కూడా రియాద్ అభినందనలు తెలిపింది. ఈ నేపథ్యంలో ఇరాన్తో సంబంధాలను పెంచుకునేందుకు అరబ్ దేశాలు యత్నిస్తున్నాయి. వాస్తవానికి అరబ్ దేశాలకు రెండు కీలకమైన ప్రాధాన్యాలు ఉన్నాయి. అందులో ఒకటి పాలస్తీనా, రెండోది వాణిజ్యం. గల్ఫ్ అరబ్ దేశాలు ఈ రెండు అంశాలపైన ఎక్కువగా దృష్టి సారిస్తాయి. చాలా వరకు అరబ్ దేశాలు పాలస్తీనాను దేశంగా గుర్తించాలని కోరుకుంటున్నాయి. గాజాలో israel చేపట్టిన యుద్ధం వారిని తీవ్రంగా కలిచివేసింది. సో గల్ఫ్ దేశాలు అంత ఈజీగా ఈ విషయాన్ని వదిలేసే అవకాశం లేదు. అందుకే ఇరాన్తో కలిసే అవకాశం ఉంది. అంతేకాదు, ఇక్కడ చాలా డబ్బు ప్రమాదంలో పడింది. ప్రధానంగా ఇరాన్ కీలకమైన వాణిజ్య మార్గంలో ఉంది. దాన్నే హోర్ముజ్ జలసంధి అంటారు. హోర్ముజ్ జలసంధి మార్గం ఎందుకు కీలకమైనది? సుమారు ప్రపంచానికి అవసరమయ్యే మొత్తం చమురులో ముప్పై శాతం హోర్ముజ్ జలసంధి మార్గంలోనే రవాణా అవుతుంది. గతంలో ఇరాన్ ఈ జలసంధి మార్గాన్ని మూసేసింది. ఒకవేళ యుద్ధం ప్రారంభమైతే హోర్ముజ్ మార్గాన్ని ఇరాన్ మళ్లీ మూసేసే ప్రమాదం ఉంది. అదే జరిగితే ప్రపంచానికి సరఫరా అయ్యే చమురుకు ఇరాన్ అంతరాయం కలిగించనుంది. అంతేకాదు, అరబ్ దేశాల చమురు శుద్ధి కర్మాగారాలపై ఇరాన్ దాడి చేసే అవకాశం కూడా ఉంది. నిజానికి ఈ విషయంలో తెహ్రాన్ ఇప్పటికే వార్నింగ్స్ కూడా ఇచ్చింది. israel లేదా అమెరికా తమ చమురు శుద్ధి పరిశ్రమలపై దాడి చేస్తే అరబ్ చమురు శుద్ధి పరిశ్రమలపై తాము దాడి చేస్తామని హెచ్చరించింది. అందుకే చమురు వాణిజ్యానికి అంతరాయం ఏర్పడుతుందని అరబ్ దేశాలు ఆందోళనకు గురవుతున్నాయి. ఇరాన్ బలహీనంగా మారాలని గల్ఫ్ దేశాలు కోరుకుంటున్నాయా? ఇరాన్ అణు కార్యక్రమాలను నాశనం చేయాలని భావిస్తున్నాయా? అంటే బహుశా అలా కోరుకునే అవకాశం ఉంది. కానీ ఆ తర్వాత పరిణామాలు అంతు చిక్కని విధంగా ఉంటాయి. ఈ నేపథ్యంలోనే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తీవ్రతరం కాకుండా ఉండాలని అరబ్ గల్ఫ్ దేశాలు కోరుకుంటున్నాయి. అందుకే ఇరాన్తో సన్నిహితంగా ఉండేందుకు యత్నిస్తున్నాయి. వాస్తవానికి israel వివాదంలో అరబ్ దేశాలు చిక్కుకోకుండా ఉండడం దాదాపు అసాధ్యమని చెప్పాలి. అందుకే యుద్ధాన్ని తప్పించుకునేందుకు ఆయా దేశాలు యోచిస్తున్నాయి. చాలా గల్ఫ్ దేశాలు ప్రధానంగా తమ దేశాన్ని అభివృద్ధి చేసుకోవడంపైనే ఎక్కువగా దృష్టి సారిస్తున్నాయి. చాలా సంవత్సరాలుగా ఈ విధానాన్ని అరబ్ దేశాలు అనుసరిస్తున్నాయి. యుఏఈ, బహ్రెయిన్ తీసుకోండి. అమెరికా నేతృత్వంలోని అబ్రహం ఒప్పందాల తర్వాత ఈ రెండు దేశాలు రెండు వేల ఇరవైలో israel దేశంగా గుర్తించాయి. అయితే ఇలా యుఏఈ, బహ్రెయిన్ ను అమెరికా ఒప్పించడానికి కొన్నేళ్ల పాటు దౌత్య చర్చలు జరిపింది. israel అరబ్ దేశాల మధ్య సయోధ్యను కుదిర్చేందుకు అమెరికా తీవ్రంగా యత్నించింది. చివరికి సౌదీ అరేబియా సైతం israel దేశంగా గుర్తించే అడుగులు పడ్డాయి. కానీ గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో సౌదీ ఆశలు అడియాసలయ్యాయి. ఆ తర్వాత హమాస్ israel యుద్ధంతో పశ్చిమాసియాలో పరిస్థితులు దిగజారాయి. ఇలాంటి తరుణంలో ఇరాన్ israel పూర్తిస్థాయి యుద్ధానికి దిగితే పరిణామాలు మరింత ఘోరంగా మారుతాయి. అయితే ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు అరబ్ దేశాలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాయంటే తాజాగా జీసీసీ విదేశాంగ మంత్రులు దోహాలో చేసిన ప్రకటన చూడండి. పశ్చిమాసియాలో భద్రతా స్థిరత్వం కోసం అంతర్జాతీయ సమాజం కృషి చేయాలని జీసీసీ మంత్రులు పిలుపునిచ్చారు. సంక్షోభంలో చిక్కుకున్న ప్రాంతాలకు సంబంధించి పలు తీర్మానాలు తీసుకురావాలని కోరారు. సింపుల్ గా చెప్పాలంటే israel వివాదాన్ని సద్దుమణిగించేలా చూడమని అంతర్జాతీయ సమాజాన్ని ఆరు గల్ఫ్ దేశాలు కోరుతున్నాయి. నిజానికి పలు అగ్రదేశాలు కాల్పుల విరమణకు పిలుపునిస్తున్నాయి. కానీ israel మాత్రం అగ్రదేశాల మాట పట్టించుకోవడం లేదు. israel ఎవరి మాటైనా వింటుంది అంటే అది కేవలం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మాత్రమే. సో ఆ దిశగా బైడెన్ పై గల్ఫ్ దేశాలు ఒత్తిడి తీసుకురావాలి. దీంతో బైడెన్ కఠినమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కానీ గల్ఫ్ దేశాలు మాత్రం బైడెన్ పై ఒత్తిడిని తీసుకురాలేకపోయాయి. మరో రకంగా చెప్పాలంటే గల్ఫ్ దేశాలు వేచి చూసే ధోరణిని అనుసరిస్తున్నాయి. గల్ఫ్ దేశాలు అనుసరిస్తున్న విధానం సురక్షితమైన వ్యూహంగా చెప్పొచ్చు. ఒక్కోసారి అదే బ్యాక్ ఫైర్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. అదే జరిగితే సంపన్న అరబ్ దేశాలు అభివృద్ధి కోసం వేసుకున్న అన్ని ప్రణాళికలు నిర్వీర్యమైపోతాయి. అందుకే గల్ఫ్ దేశాలు యుద్ధాన్ని నిరోధించడానికే ప్రయత్నిస్తున్నాయి. అవకాశమున్న ప్రతి మార్గంలోనూ యుద్ధాన్ని ఆపేందుకే మొగ్గు చూపుతున్నాయి. ఈ క్రమంలోనే ఏప్రిల్లో israel కు సహకరించాయి. ఈసారి మాత్రం ఇరాన్ కూల్చేసేందుకు ప్లాన్ వేశాయి. అందులో భాగంగా ముస్లిం పెద్దన్న దేశం సౌదీ విదేశాంగ మంత్రి ఇరాన్ అధ్యక్షుడితో సమావేశమయ్యారు. అయితే ఈ పరిణామాలు ఎటువైపు అడుగులేస్తాయో ఇప్పుడప్పుడే చెప్పలేం.